రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు కలబంద, మంచి కలబంద అంటారండి. kalabanda panta గురించి చెప్పమని చాలామంది రైతులు నాకు ఫోన్ కూడా కాల్ కూడా చేస్తున్నారు. ఈ మంచి కలబంద వల్ల చాలామంది ఎవరో ఒక ఎవరైతే చూసామండి, మూడు ఎకరాల కలబంద సాగులో మనకు త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మూడు కోట్ల యాభై లక్షలు మనకు ఎర్న్ చేశాడని చెప్పారు చాలామంది రైతులు కూడా. యువ రైతులు కూడా, ఎవరో ఒక యువ రైతు కూడా సాధించాడని యూట్యూబ్లో మనము చూసాం. అలాగే ఈరోజు మంచి కలబంద ఎలా సాగు చేయాలనేది కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా ప్రస్తుతం డిమాండ్ ఉండే దాంట్లో మంచి కలబంద అనేది చాలామంది రైతులు తక్కువగా సాగు చేస్తారు. ఎగ్జాంపుల్ అండి, నేను చెప్తున్నాను చూడండి. ఈ కలబంద అనేది ప్రతి ఒక్క కాస్మోటిక్స్లో, అంటే మనం సౌందర్య అంటే మనం మగాన్ని పూసుకుంటాం కదండి, దానిలో కంపల్సరీ వాడతారు. అలాగే సోప్స్ తయారీలో తయారీలో వాడతారు ప్రతి ఒక్క ఇండస్ట్రీలోనూ. అలాగే ఇప్పుడు మనకు ట్రెండ్ కదండి, అంటే కాస్మోటిక్స్ అనేది మనకు ట్రెండ్ కదండి. అంటే ఎగ్జాంపుల్కి మన సబ్బుల తయారీలో కానీ, అలాగే మగాలు పూసుకునే క్రీమ్స్లో కూడా ఫుల్ డిమాండ్ కానీ ప్రతి ఒక్క దాంట్లోనూ కలబంద వాడతారు. కాబట్టి మీరు ఇది సాగు చేయాల్సిన రైతులు కంపల్సరీ మీరు మార్కెటింగ్ తెలుసుకునే దీనిలోకి దిగాలి. దీన్ని గురించి పూర్తిగా చెప్తాను. ముఖ్యంగా ఇది మెడిసిన్స్లో యూజ్ చేస్తారు, సబ్బుల తయారీలో ఉపయోగిస్తారు, అలాగే సౌందర్య దానిలో కూడా అంటే మగాను పూసుకునే క్రీములో కూడా దీన్ని ఉపయోగిస్తారు. ఇది అన్ని రకాల నేలల్లో కూడా మనము సాగు చేసుకోవచ్చండి. మనకు ఎయిట్ పాయింట్ ఫైవ్ బిలో ఉన్న పిహెచ్ ఉన్న నేలల్లో దీన్ని నాటుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఇది అన్ని వాతావరణంలో కూడా సాగు చేసుకోవచ్చు. కానీ విత్తే సమయం వచ్చి మనకు జూన్ జూలై నెలల్లో మనం నాటుకుంటే చాలా మంచిది. ఇది ఎలా నాటుకోవాలంటే వేర్ల ద్వారా లేదా వేర్ల పిలకల ద్వారా, లేకుంటే వేరు కొమ్మ కత్తిరింపుల ద్వారా కొన్ని మొలకలు దొరుకుతాయి. దాని ద్వారా మనం తీసుకొని పోయి మెయిన్ పొలంలో మనం నాటుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఆ పిలక పొడవు మనకు పదహైదు నుంచి ఇరవై సెంటీమీటర్లు గుమ్ము ఉంటారు కదండి, ఒక పిలక సైజు మనం పదహైదు నుంచి ఇరవై సెంటీమీటర్లు ఉండాల. డిస్టెన్స్ వచ్చి అరవై నుంచి నలభై సెంటీ అరవై నుంచి నలభై సెంటీమీటర్ల దూరంలో మనం నాటుకుంటే నాటాలి. వెంటనే మనం నాటిన వెంటనే నీళ్ళు అనేది ఫుల్ తడి ఇవ్వాలండి. ఎందుకంటే అది వేరు వ్యవస్థను పెరగడానికి మనకు అనుకూలంగా ఉంటుంది. ఇది డ్రిప్పుకే పెట్టుకుంటే చాలా మంచిదండి. మీరు నీళ్ళు పెట్టిన పది నిమిషాలకు డ్రిప్పుకు మనము హలో చెక్కు ప్లస్ రైజోజన్ డ్రిప్పులోకి వదులుకుంటే మనకు వేరే వ్యవస్థ పెరగడమే కాకుండా సాయిల్ పేస్ కూడా బ్యాలెన్స్ అయ్యి మొక్క మొక్క ఎదగడానికి ఆస్కారంగా ఉంటుంది. ముఖ్యంగా ఎరువులు గమనించినట్లయితే మన భూమిలో సిద్ధం చేసేటప్పుడే మనం ఎకరాకు ఐదు టన్నులు పశువుల ఎరువు, దాంట్లోకి బయో డిఏపి ఎకరాకు నలభై ఐదు కేజీలు చొప్పున, వాటితో పాటు జీవన ఎరువులు అంటే ట్రైకింగు ప్లస్ ఫ్లోజో ప్లస్ శ్రీధార ప్లస్ ఇండి రూట్స్ ఇవన్నీ కాంబినేషన్స్ సాయిల్లో భూమిలో చల్లుకుంటే, జీవన ఎరువులు చల్లుకుంటే మనకు దిగుబడి రావడానికి ఆస్కారంగా ఉంటుంది. ముఖ్యంగా దీంట్లో కలుపు అనేది సమస్య అనేది ఉంటుందండి. సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు సార్లు మనం కలుపు తీసుకోవాలా. అలాగే నీళ్లు మనం గమనించినట్లయితే ఇరవై రోజులకు ఇచ్చిన ఒకసారి ఇచ్చినా సరిపోతుంది. ఎందుకంటే ఇది ఎడారి మొక్క కాబట్టి మనకు ఇది మనకు ఇరవై రోజులకు ఒకసారి, ఎండ ఎండాకాలంలో అయితే ఇరవై రోజులకు ఒకసారి సరిపోతుంది. మామూలుగా అయితే మనం ఇరవై నుంచి ముప్పై రోజుల టైంలో కూడా మనము నీళ్ళు ఇచ్చినట్లయితే మనకు ఈ పంటకు నీళ్ళ అవసరం ఎక్కువ ఉండదు. ఎందుకంటే ఇది ఎండకు కూడా మనకు బాగా పెరగడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. అలాగే మనకు ఇది మొక్క పెట్టిన ఎనిమిది నుంచి పది నెలల్లో మనకు క్రాప్ వస్తుందండి మొదటి కోత. ఈ కోత వచ్చిన ఇంకోటండి, ఆకులు మనకు ఆ కలబంద కూడా బాగా ముదిరిన ఆకులనే మనం కోయల్లా. ప్రతి మూడు నెలలకు ఒకసారి కోతకు వస్తాయండి ఈ ఫస్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత. తర్వాత ఇది మనకు నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వరకు మనకు మొక్క మనకు ఆకులు ఇవ్వగలుగుతుంది. అలాగే దిగుబడి మనం గమనించినట్లయితే ఎకరాకు మనకు పదహైదు నుంచి ఇరవై టన్నుల వరకు మనకు ఆకులు దిగుబడి, అంటే అవి కండ ఉంటుంది కదండి ఈ కలబంద, అంతవరకు మన దిగుబడి రావచ్చు. అలాగే మనకు ఎకరా ఖర్చు వచ్చి మనకు పదిహేను పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు వస్తుంది. అలాగే మనము దీన్ని మనము మెడిసినల్ పర్పస్గా అలాగే కొన్ని కంపెనీలు మార్కెటింగ్ తెలుసుకొని ఈ కలబంద క్రాప్ను మనం సాగు చేయాలా. అంతేగాని లేకుంటే కొన్ని కంపెనీస్ ఉంటాయండి డైరెక్ట్ మీ దగ్గరికి వచ్చి, ఎగ్జాంపుల్కి సోప్ కంపెనీ కానీ, అలాగే కాస్మెటిక్స్ అంటే మొగానికి రాసుకునే క్రీముల కంపెనీ వాళ్ళే డైరెక్ట్ మీతో కన్సల్ట్ అయ్యి వాళ్ళే వాళ్ళ ప్రాసెసింగ్ ఫ్యాక్టరీ యూనిట్ దగ్గరకు వాళ్ళే మిమ్మల్ని మీ పంటను తీసుకొని వాళ్ళు పొలంలో డబ్బులు కట్టేసి మీ పంట కోత చేయడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. అలాగే మీరు దీన్ని మార్కెట్ తెలుసుకోకుండా మీరు ఈ పంట పెట్టినట్లయితే చాలా నష్టం వాటిల్లే ప్రమాదం ఉంటుంది. దయచేసి రైతు సోదరులు తెలుసుకోవాలా. అలాగే ఈ కలబంద సాగుతో మనకు చాలామంది ఇది తెలుసుకొని మార్కెటింగ్ తెలుసుకొని మీరు పంటను సాగు చేయాలని కోరుకుంటున్నాను. అంతేగాని మార్కెటింగ్ తెలియకోకుండా ఊరికే కలబంద పెట్టేసి మీకు తెలియకుండా ఎప్పుడైనా సరే మనం అన్నీ సెర్చ్ చేయాలండి, గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఈ kalabanda sagu ఎలా ఉంది, దీని కంపెనీస్ కొన్ని ఉంటాయండి, కొనుక్కుంటా ఉంటాయి డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వచ్చి. దయచేసి రైతు సోదరులు ప్రతి ఒక్కరు గమనించాలా. అలాగే నేను చెప్పిన విషయాల్లో మీకు ఎటువంటి సందేహాలున్నా మీరు నన్ను కామెంట్లు అడగండి, కంపల్సరీ మీకు నేను రిప్లై ఇస్తాను. అలాగే మీ తోటి రైతులకు కూడా వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే మీ మీకు కొత్త కొత్త పంటల గురించి, ఏ పంట గురించి తెలుసుకోవాలనుకున్నా మీరు కామెంట్లు అడగండి, కంపల్సరీ మీకు నేను రిప్లై ఇస్తాను. మీ తోటి రైతులకు కూడా ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.